మొన్న రాష్ట్రపతిని కంట్రోల్ చేయడం వల్ల, గవర్నర్ని కూడా కంట్రోల్ చేయడం వల్ల సుప్రీంకోర్టుపై జనాలకు ఉన్నటువంటి అసంతృప్తో తెలియదు, లేకపోతే కొత్తగా న్యాయమూర్తి మారారు కదా, బిఆర్ గవాయ్ గారు వచ్చారు కదా, మరి అదో తెలియదు. కానీ మొత్తానికైతే సుప్రీంకోర్టు ఈ మధ్య కొంచెం మారింది. గత వారం రోజులు బట్టి చూస్తే సుప్రీంకోర్టులో చిన్న మార్పు కనిపించింది. దాంతో ఈ దేశంలో ఉంటున్నటువంటి విదేశీయుల గురించి, ముఖ్యంగా పాకిస్తాన్, శ్రీలంకకు చెందినటువంటి వారు ఉండడం గురించి, ఈ దేశంలో ఇప్పటికే 142 కోట్ల మంది ఉన్నారు, ఇంకా మీరందరూ ఇక్కడ ఉండిపోవడానికి ఇదేమి సత్రం కాదు, ఈ దేశం విడిచి వెళ్ళిపోండి, మీ దేశంలో వెళ్ళండి, మీ దేశం వెళ్ళడం ఇష్టం లేకపోతే ఇతర దేశాలు వెళ్ళిపోండి, కానీ ఈ దేశంలో ఉండకండి అని ఈ రోజు అయితే మన సుప్రీం అయితే గట్టిగా మాట్లాడటం జరిగింది. దేని గురించి అంటే, మన దేశంలో ఆశ్రయం కోరుతూ శ్రీలంక జాతీయుడు వేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా అత్యున్నత న్యాయస్థానం ఈ వ్యాఖ్యలు చేసింది. ఇక్కడ సెటిల్ అయ్యేందుకు మీకేం హక్కు ఉందని ధర్మాసనం ప్రశ్నించింది. నిషేధిత సంస్థ లిబరేషన్ టైగర్స్ ఆఫ్ తమిళ్ ఈలముతో సంబంధాలున్నాయనే ఆరోపణలతో 2015లో శ్రీలంకకు చెందిన ఓ వ్యక్తిని తమిళనాడు పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసులో విచారణ జరిపిన ట్రయల్ కోర్టు చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం కింద 2018లో అతడిని దోషిగా తేలుస్తూ 10 ఏళ్ల శిక్ష ఖరారు చేసింది. తర్వాత ఆ వ్యక్తి మద్రాసు హైకోర్టును ఆశ్రయించగా శిక్షను 7 ఏళ్లకు తగ్గిస్తూ ఉన్నత న్యాయస్థానం తీర్పు వెలువరించింది. అయితే శిక్ష పూర్తి కాగానే దేశం విడిచి వెళ్లిపోవాలని స్పష్టం చేసింది. దీనిపై నిందితుడు సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. తాను చట్టబద్ధమైన వీసాపైన భారత్ వచ్చానని, స్వదేశంలో తన ప్రాణాలకు ముప్పు ఉందని పేర్కొన్నాడు. అంతేకాక తన భార్య పిల్లలు ఈ దేశంలోనే సెటిల్ అయ్యారని తెలిపాడు. తనకు ఇక్కడే ఆశ్రయం కల్పించాలని కోరాడు. దీనికి justice Dipankar Datta, justice K Vinod Chandran ధర్మాసనం స్పందిస్తూ పిటిషనర్పై అసహనం వ్యక్తం చేసింది. ప్రపంచం నలుమూలల నుండి వచ్చే శరణార్థులకు భారతదేశం ఆశ్రయం ఇవ్వాలా? ఇప్పటికే మా దేశంలో 142 కోట్ల మంది జనాభా ఉన్నారు. అన్ని దేశాల నుంచి వచ్చే వారిని ఆదరించేందుకు భారత్ ధర్మశాల కాదు అని ధర్మాసనం స్పష్టం చేసింది. ఇక్కడ సెటిల్ అయ్యేందుకు మీకేం హక్కు ఉందని ప్రశ్నించింది. దీనికి పిటిషనర్ తరఫు న్యాయవాది స్పందిస్తూ శ్రీలంకలో అతడికి ప్రాణాలకు ముప్పు ఉందని తెలిపారు. అలాగైతే మరో దేశానికి వెళ్ళండి అని సుప్రీంకోర్టు సూచించింది. అంతేకాని ఈ దేశంలో ఉండొద్దని చెప్పింది. ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే పాకిస్తాన్ వాళ్ళు పిటిషన్ వేస్తే వెంటనే ఇక్కడే ఉండిపోవాలి, వాళ్ళు ఇక్కడే ఉండాలి, అవసరమైతే మీరు జమ్మూ కాశ్మీర్ హైకోర్టులోని పిటిషన్ దాఖలు చేయండి, అక్కడ ఎవరైనా స్పందించకపోతే మళ్ళీ మాకు చెప్పండి అని కూడా చెప్పింది సుప్రీంకోర్టు వారం కంటే ముందు. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో చూడండి. పాకిస్తాన్ వాళ్ళు ఇప్పటికే ఈ దేశద్రోహులు ఎక్కువైపోతుంటే మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళని ఇక్కడ మనం పెంచి పోషిస్తున్నాం, రోహింగ్యాలను పెంచి పోషిస్తున్నాం. కాబట్టి దాదాపు ఒక 3-4 కోట్ల మందిని తక్షణంగా బయటికి పంపించకపోతే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి భారతదేశం నెట్టవేయబడుతుంది. ఇంకా దీన్ని ఎవరూ కాపాడలేరు.